ఒక బాబు నా దగ్గరకు వచ్చాడు, పాస్టర్ గారు ఫ్యామిలీ ప్రేయర్ అంటే మాత్రం నేను కూర్చోనండి అన్నాడు. ఎందుకు అన్నాను నేను. మా అమ్మ నాన్నగారు ప్రార్థన చేయటం మొదలు పెడతారు. నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, రేపు ఎగ్జామ్ ఉందంటే జస్ట్ వచ్చి ప్రార్థన చేసి వెళ్ళు నాన్న అంటారు. కూర్చున్న తర్వాత మా అమ్మ ఒక గంటన్నర ప్రార్థన చేస్తుంది, తర్వాత మా నాన్న ఒక గంటన్నర ప్రార్థన చేస్తాడు. మరి నాకు నిద్ర టైం అయిపోద్ది, ప్రిపేర్ అవ్వాల్సినవి కూడా ప్రిపేర్ అవ్వలేకపోతున్నానంటే అప్పుడు నేను పేరెంట్స్ని పిలిపించాను. మీరు మీ బిడ్డలకు ప్రార్థన చేయించండి, కానీ మీరు ప్రారంభంలో ఒక 10 నిమిషాల ప్రార్థనతో ప్రారంభించండి. అది 15 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలకి మించకుండా చూసుకోండి. అప్పుడు వారిలో ఆసక్తి కలుగుతుంది. యెహోవా ఉత్తముడని ఒక్కసారి వారు రుచి చూశారంటే ఆత్మదేవుడే వారిని ప్రేరేపిస్తాడు. ఒక గంట చేస్తారో వాళ్ళు, సమయం ఉన్నప్పుడు గంటన్నర చేస్తారో, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు 30 నిమిషాలు చేస్తారు. అదే చేయించడం. మొదటగా మీ పిల్లలకు అవకాశం ఇవ్వండి ఇంట్లో ప్రేయర్ చేయడానికి అన్నప్పుడు వాళ్ళు ఆ రోజు నుంచి ప్రార్థనా విధానాన్ని, కుటుంబ ప్రార్థనలో కొన్ని మార్పులు చేర్పులు తీసుకుని వచ్చారు. అప్పటి నుంచి మళ్ళా ఆ బిడ్డ చక్కగా ప్రార్థనలో కూర్చొని ప్రేయర్ చేస్తున్నాడు. ఆ తర్వాత కాలంలో అడిగినప్పుడు హ్యాపీగా ఉంది, ఫ్యామిలీ ప్రేయర్ బాగా చేస్తున్నాం పాస్టర్ గారు అన్నాడు. ఇక్కడ దేవుని శిక్షలోను దేవుని బోధలోను మీ పిల్లల్ని పెంచాల్సిన